Praise Lord everyone. యోబు గ్రంథము 29వ అధ్యాయము 2వ వచనంలో, పూర్వకాలమున నున్నట్లు నేనున్నయెడల ఎంతో మేలు, దేవుడు నన్ను కాపాడుచున్న దినములో ఉన్నట్టు నేనున్న ఎడల ఎంతో మేలు అని చెప్పి యోబు గారు అంటున్నారండి. ఈరోజు మనం కూడా యోబు గారు లానే అంటున్నాం మేము. గత సంవత్సరం నా జీవితంలో ఎంతో మేలు జరిగాయి, గత సంవత్సరం నా కుటుంబం ఎంతో నెమ్మదిగా ప్రశాంతంగా ఉంది. కానీ ఈ సంవత్సరము మొదలు నుండే ఎంతగానో భయంకరంగా ఉంటుంది. ప్రపంచంలో చూసినట్టయితే భూకంపాలు, అగ్ని ఎంతగానో భయంకరంగా ఉంటుంది అని చెప్పి బాధపడుతున్న వారిగా ఉంటున్నారేమో. కానీ అక్కడ మనము యోబు గారి జీవితంలో శ్రమలు, కష్టాలు ఎందుకు అనుమతించారు అని అంటే, యోబు గారు ఇంకా నూతనంగా మార్చబడాలని చెప్పి ఆ శ్రమల ద్వారా తను మేలైన బంగారంగా మార్చబడి మంచి సువర్ణం వలె మారి తన జీవితంలో రెండంతలుగా మేలు దయచేయాలని చెప్పి దేవుడు ఆ శ్రమలను యోబు గారి జీవితంలో అనుమతించాడండి. ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు ఎందుకు శ్రమలు, బాధలు, ఇబ్బందులు, కరువులు అనుమతిస్తున్నాడంటే, మన జీవితంలో మనం ఏదైతే తప్పు చేసి దేవునికి వ్యతిరేకంగా జీవించినట్లు ఉన్నామో దాని నుండి మనము నేర్చుకొని మనల్ని మనము ప్రతిరోజు పరీక్షించుకొని దేవుని వాక్యంలో మనల్ని మనం పరిశీలించుకుంటూ మనం నూతనంగా గత సంవత్సరంలో ఏదైతే మేలు మన జీవితంలో జరిగాయో దానికంటే ఎక్కువ మేలు జరిగించాలని, గత సంవత్సరం కంటే మనం ఎక్కువ అభివృద్ధి పొందాలని చెప్పి రెండంతలుగా దేవుడు మనల్ని ఆశీర్వదించాలని చెప్పి దేవుడు ఈ సంవత్సరం మనకు ఈ శ్రమలు, ఈ బాధలు అనుమతిస్తున్నాడండి. కాబట్టి ఈ శ్రమలను, ఈ బాధలను చూసి భయపడే వారే కాక, దేవుడు నా జీవితంలో ఏది చేసినా మేలే జరిగిస్తాడని చెప్పి దేవుని యందు నమ్మకం ఉంచి, దేవుని యందు మన విశ్వాసం ఉంచి మన జీవితాన్ని ముందుకు కొనసాగించినట్టయితే దేవుడు మన జీవితంలో తప్పకుండా రెండంతలుగా మేలు చేస్తాడండి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. హల్లెలూయా.